పల్లారాజేశ్వరరెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఏమి తెలియదు, ఏమి చెయ్యలేదు, మహిళలకు ఏం చేయలేదు, విజయోత్సవ సభ దేనికి అంటాడు. ఆ జీవోలు చదువుకున్నావు కదా నువ్వు, 4 కాలేజీలు నడుపుతున్నావు కదా, ఆ జీవోలలో చూడండి ఎన్ని పెద్ద నాయకుడు అంటాడు. 6 జిల్లాలు చేసిన కదా, దాన్ని దమ్ముంటే ఏదో బూతు మాట మాట్లాడుతున్నారు. ఏం నాయకులు, ఏం చదువుకున్నారు, ఏం సాంప్రదాయం? మిమ్మల్ని తిట్టాలంటే కూడా నిజంగా కూడా ఆ బూతులతో ఇంకా తిట్టాలంటే కూడా నాకు అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. అభివృద్ధి నిరోధకులు ఎవరన్నా ఉన్నారు అని అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాత్రమే. బూతులు మాట్లాడే స్థితి దిగజారిపోయింది ఆఖరికి. వాళ్ళు వాళ్ళే ఎకిల నవ్వులు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవటాలు. మనం కరెక్ట్ ఆ ఎర్రగడ్డకు పోతే ఆడ బ్యాచ్ అవుపడుతుంది. ఓడి ఇట్టి ఇట్టి అంటాడు, ఓడి ఇట్టి ఇట్టి అంటాడు, ఓడి ఇట్టి ఇట్టి అంటాడు. ఇదే సేమ్ ఇదే బ్యాచ్ ఇది ఇక్కడ అవుపడుతుంది. దీనికి సపరేట్ హాస్పిటల్ కట్టించే ఏర్పాటు మేము రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తాం. ఈ టీం అంతా ఈ అలీబాబా డజన్ ముఠాకు ఓ ప్రత్యేకంగా హాస్పిటల్ ఒక ఎంజిఎం ఇప్పుడు కొత్తగా కడుతుంది దాంట్లో ఉండగా దానికి వీళ్ళకు వార్డు కేటాయిస్తాం. ఎన్నడన్నా జీవో ఇచ్చిండ్రా వాళ్ళు? ఇన్ని జీవోలు ఇచ్చినాం, ఇన్ని వాళ్ళ మీ సమక్షంలో మీడియా సమక్షంలో సాటుకు పోయి కూడా కొట్టుకున్నాం, లేకపోతే సాటుకు వాళ్ళు కట్టిందో తీసుకుపోయి మీరు రంగులే చేసిందో కాదు, మీ అందరు సాక్షిగానే ప్రెస్ మీట్ పెట్టే చేస్తున్నాం కదా. అయినా ఏ విధంగా అదర కొడతారో వీళ్ళ ధైర్యం ఏదో నాకు అర్థమైతలేదు. మరి ఒక్క వరంగల్ వెస్ట్కో లేకపోతే వరంగల్ ఈస్ట్కో కాకుండా ఉమ్మడి జిల్లాకు ఇన్ని నిధులు ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా రాలే. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఇన్ని నిధులు ధైర్యం చేసి తీసుకొచ్చి ఇంకా ఇస్తా అని చెప్పి మాట్లాడుతుంటే, అభినందించకుండా పోయి ఈ మాటలు మాట్లాడుతుంటే బాధ అనిపిస్తున్నది. వీళ్ళని ప్రజలు క్షమించరు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల వీళ్ళని ద్రోహులని, తెలంగాణ ద్రోహులని, వరంగల్ జిల్లా అభివృద్ధి ద్రోహులని తప్పకుండా ప్రజలు తరిమి కొడతారనే నమ్మకం అయితే నాకు ఉన్నది.
దయాకర్ గారి గురించి అయితే మనం పెద్దగా చెప్పవలసిన అవసరం లేదు. ఆయనకు పని తక్కువ ఉంటుంది, మాటలు ఎక్కువ ఉంటాయి. అట్లనే ఆయనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ చాలా తక్కువ, తిట్టడం ఎక్కువ ఉంటుంది. ఆయన గురించి మన అందరికీ తెలుసు, మన జిల్లా వాళ్ళకు. వాళ్ళు ఒక మాట మాట్లాడుతూ అన్నారు, వాళ్ళు ఉద్యమకారుని గురించి ఇట్లా మాట్లాడడం ఎంత మట్టుకు తగ్గు అని. అసలు ఎవరు ఉద్యమకారుడు? నాకు ఒక విషయాన్ని స్పష్టంగా వాళ్ళు చెప్పవలసిన అవసరం ఉంది. తెలంగాణ సెంటిమెంట్ తోటి తన రాజకీయ పబ్బం గురించి, తన రాజకీయ భవిష్యత్తు గురించి తెలుగుదేశం పార్టీ నుండి మంత్రి పదవి ఇవ్వకుంటే బయటకు వచ్చి ప్రజలలో ఒక సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి ఇవాళ ప్రజల భాగస్వామ్యంతో 1200 మంది యువకుల యొక్క బలిదానంతో మరి తల్లి సోనియమ్మ గారు మనసు చెల్లించి ఎన్ని దశాబ్దాల పాటు ఉన్న తెలంగాణ ఆకాంక్షను, కాంక్షను, ప్రజల అభిమానాన్ని, అభిప్రాయాన్ని గౌరవించి తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ గారు. కానీ ఒకటి వాళ్ళు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. అసలు తెలంగాణ బిల్లు పెట్టేటప్పుడు పార్లమెంట్లో ఉన్నాడా చంద్రశేఖరరావు గారు? తాగి ఫామ్ హౌస్లో ఉన్న వ్యక్తి ఇవాళ తెలంగాణ ఉద్యమకారుడు అనడానికి సిగ్గు అనిపిస్తలేదా వీళ్ళకి అనిపిస్తుంది. ఆయన ఉద్యమకారుడు కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ ఒక మాటలో చెప్పాలి అని అంటే తెలంగాణ ద్రోహి. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను. దీనికి నేను ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. 16,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి అట్లా రాష్ట్రాన్ని రీడిజైన్ పేరుతోటి కాళేశ్వరం ప్రాజెక్టుల పేరుతోటి, మిషన్ భగీరథ పేరుతోటి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన మాట వాస్తవం కాదా? మొదలు దానికి జవాబు చెప్పండి మీరు. ఆ జవాబు చెప్పకుండా మీ చేసిన పాపాలను ప్రజలలో ప్రజలు మర్చిపోవాలంటే ఒక రకంగా ప్రజల్ని డైవర్ట్ చేసే దిశలో మీ చేసిన పాపాలను ప్రజల మైండ్లోకి వెళ్ళి తుడిచేసే విధంగా లేనిపోని మాటలతోటి, తప్పుడు ప్రచారంతో మీరు అప్పర్ హ్యాండ్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు అంత అమాయకులు కాదు. 10 సంవత్సరాల మీ యొక్క కుటుంబ పాలనను, మీ అవినీతి పాలనను, మీరు ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్నది ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విత్ జీవోలతోటి 4,500 కోట్ల తోటి వాళ్ళ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇచ్చారు. జీవోలతో సహా వచ్చినాయి, ఉట్టి ముచ్చట్లు కాదు కదా. మరి అసోంటి పెద్ద మనిషిని పట్టుకొని ఈ యొక్క వరంగల్కు ఒక వరాలు కురిపించిన పెద్ద మనిషిని పట్టుకొని వరంగల్ జిల్లా అభివృద్ధికి ఆర్టీసీ కృషి చేస్తానని చెప్పి ఇప్పటి వరకు చేసినవి కూడా మనకు ప్రత్యక్షంగా కనబడుతుంటే ఇవాళ మీరు ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు మాట్లాడడం ఎంత మట్టుకు అని చెప్పి నేను అడుగుతున్నాను.
సభ ఎంత చక్కగా సక్సెస్ అయిందో దానికి మీరే ఉదాహరణ. ఈ సభను చూసి వాళ్ళ గుండెల్లో రైళ్లు ప్రారంభమైంది పరిగెట్టడం. ఇదంతా ఒక డ్రామారావు ఏమో పోయి ఢిల్లీలో పంటాడు, ఇంకో డ్రామారావు ఏమో మూసీ నది పక్కకు మంచిగా రూమ్లో ఫ్యాన్లు వేసుకొని పండుకుంటాడు కదా. పండుకుంటే మూసీ నదిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి పనులు ఓరలేక ఈ రెండు చీకటి మిత్రులు, ఈ రెండు కూడా ఈ చీకటి మిత్రులు కలిసి ఆడే నాటకాలు ఇవి. అక్కడి నుండి ఢిల్లీ నుండి డ్రామారావు చెప్పి పంపిండు, మళ్ళా తొందర ప్రెస్ మీట్ పెట్టండి, నిన్న మనల్ని తొక్కిండంతా, మరి మళ్ళీ మనం లేవాలి కదా పైకి, సో మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటే ఇవాళ మళ్ళీ మాట్లాడిండ్రు. కనీసం ప్రజలు హర్షిస్తున్నారు. అంతమంది మహిళా సోదరిమణులు వచ్చి చాలా చక్కగా ఆనందంతో వెళ్ళిండ్రు. అరే వరంగల్ను ఒక ఒక రూపురేఖలు మారుతున్నాయి. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అసలు ఒక ఇండస్ట్రీ తెచ్చిండ్రా? ఇండస్ట్రీ కావాలంటే మనకు ఒక ఎయిర్పోర్ట్ ఉండాలి, ఒక రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టేషన్లు ఉన్నాయి. ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలంటే మనకు ఒక ఎయిర్పోర్ట్ కావాలి. 10 ఏళ్ళలో మీరు ఎయిర్పోర్ట్ కోసం ఏమన్నా చేసిండ్రా అంటే జీరో. ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఉండే వరంగల్ జిల్లా అంటే ఒకప్పుడు. దీన్ని తుగ్లక్ లాగా నిన్న కూడా మొన్న కూడా చెప్పిన తుగ్లక్ లాగా 4-6 ముక్కలు చేసి వరంగల్ జిల్లాను సర్వనాశనం చేసిండు. చేసి ఎడ్యుకేషన్ హబ్గా ఉన్న వరంగల్ జిల్లాను కూడా నాశనం చేసిండ్రు. కనీసం రోడ్లు, మున్సిపాలిటీ సిస్టాన్ని ఏమాత్రం అన్నా బాగుపడ్డదా? వేరే జిల్లాకు పోతే చాలా చక్కగా గ్రీనరీ ఎక్కడ పోయినా కూడా ఆ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇంతమంది ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, మినిస్టర్ ఉండే కదా, ఏం చేసిండ్రని క్వశ్చన్ చేస్తున్నాను. చాలా సిగ్గు అనిపిస్తుంది వాళ్ళ మాటలు మాట్లాడే చూస్తుంటే. అన్ని ప్రగల్భాల కుమారుడు, ప్రగల్భాలు పలకడం తప్ప ఒకటి కూడా వరంగల్కు కావాల్సింది చేసింది లేదు. కాళోజీ క్షేత్రాన్ని ఎంతో గొప్పగా అనుకున్నాం మనం, అయిపోతుంది అనుకున్నాం, కానీ అది ఉల్లి పిల్లర్లు పెట్టేసి మనకిస్తే మళ్ళీ అంత చక్కగా మా hanamkonda ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఎన్నో విధాలు పోయి ఎన్నో విధాలు తీసుకొని వచ్చి దాన్ని కంప్లీట్ చేయాలని ఒక సంకల్పంతో చేస్తే దానికి కూడా విమర్శ, మేము కంప్లీట్ చేసిన దానికి సున్నాలు వేసినామని. పలుమార్లు మేము రైతుల దగ్గర పోయి వేడుకున్నాం. ప్రకాష్ అన్న గారు ఒక 10 సార్లు 20 సార్లు అక్కడ రైతులను కూర్చొని ఒప్పించి ఈరోజు ఎయిర్పోర్ట్కు ఒక రూపకల్పన తెచ్చాడు. మేమందరం కూర్చొని దాన్ని ఒక చక్కదిద్ది త్వరలో మనకు ఎయిర్పోర్ట్ రావాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. దాన్ని కూడా రేపు ఎట్లాగో కాళ్ళల్లో కట్టెలు పెడతారు వాళ్ళు తెలుసు. దాన్ని కూడా చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు, బుల్డోజర్ చేస్తామని, అడ్డొస్తే తొక్కుకుంటూ పోతామని, తప్పనిసరిగా అదే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు వరంగల్ అభివృద్ధిని చూసి మాట్లాడండి, వరంగల్ కోసం అభివృద్ధి కోసం ఆలోచించండి అని నేను మీడియా ద్వారా వరంగల్ నగర ప్రజలను కోరుకుంటున్నా.